హాయ్ ఫ్రెండ్స్, అందరూ గుడ్ మార్నింగ్. మరి ఈ రోజు అయితే మన వర్క్ వచ్చేసరికి సత్యనారాయణపురం దగ్గర రవీంద్రభారతి స్కూల్ ఆపోజిట్ అండి. ఆపోజిట్ బిల్డింగ్ లో అయితే మనం ఈ వర్క్ కబోర్డ్స్ వర్క్ అన్ని మనం చేసాం లోపల టేక్ తో కూడా. అయితే ఇప్పుడు నిన్న మా తమ్ముడు వచ్చి హ్యాండిల్స్ అవన్నీ వేసాడండి టేక్ కార్కి. అదే టేక్ కార్ కబోర్డ్లకు సంబంధించిన వాటి డోర్లకి వాటికి అన్నిటికైతే మనకి హ్యాండిల్స్ అయితే వేశారు. ఈ రోజు అయితే మనం ఇక్కడ డోర్స్ అయితే కొన్ని డోర్స్ బిగించడానికి అయితే వచ్చాం. సింగిల్ డోర్లు కానీ డబుల్ డోర్ కానీ అలాగే బాత్రూమ్ డోర్స్ కూడా మనం బిగించడానికి అయితే వచ్చాం అనమాట ఈరోజు. ఈ రోజు నేను, మా బామ్మర్ది, అలాగే మా తమ్ముడు, ఇక ముగ్గురు అయితే ఇక్కడ చేస్తాం ఈరోజు. ఇదిగోండి, మనం టేకర్తో మనం డోర్లు తయారు చేసి మనం బిగించాం. నిన్నైతే తమ్ముడు వచ్చి హ్యాండిల్స్ అలాగే మ్యాగ్నెట్స్ అవన్నీ వేశాడు. అట్లా కూడా మనం ఉన్న టేక్ కర్ర మిగిలితే మొత్తం అన్ని అర్రలు కూడా వేయడం జరిగింది అప్పుడు. ఇక పాలిష్ కూడా ఇంకా మా బావగారు అయితే పాలిష్ అయితే వేశాడు మహేష్. పాలిష్ కూడా బాగుంది, చాలా బాగుంది. అలాగే మనకి ఇక్కడికి వచ్చేసరికి దేవుడి మందిరం. ఈ దేవుడి మందిరం సంబంధించిన ఈ WPVC అయితే రావాలి. అవి వస్తే కనుక లైటింగ్ కూడా చూడండి అలాగే వేసాను. అంతా ఒక ప్లాన్గా అంతా వైర్లు ఏం కనపడకుండా అంతా సిస్టమేటిక్గా చేశాను ఇదంతా. వీటిలో ఈ మధ్యలో వచ్చేసరికి మనం WPVC అయితే మనం ఆర్డర్ ఇచ్చాం అనమాట. అవి వస్తాయి, అవి ఒకటి బిగించాలి దీనికి. ఇప్పుడు మనకి డోర్లు బిగించాల్సింది వీటికేనండి. ఈ కొన్ని డోర్లు పోయినాయి, ఇదో డోరు, అవతల పక్క డోరు. ఇదిగోండి మనం చేసిన కబోర్డులు మొత్తం టేక్ కర్రతో చేసాం మనం ఈ కబోర్డ్స్. ఇలా బాక్స్ కూడా మొత్తం టేక్ కర్రేనండి ఇదంతా. మొత్తం 2 అడుగులు పెట్టి వెడల్పున మొత్తం అరలు కూడా మనం బాక్స్తో తయారు చేసాం. ఇదిగోండి మొత్తం అంతా టేక్ కర్రే మొత్తం. ఇక టేక్ కర్రతో అయితే మనం కంప్లీట్ చేసాం ఇవి అయితే. అలాగే ఇప్పుడు వీటికైతే నిన్న సురేష్ హ్యాండిల్స్ అన్నీ వేసాడు, కంప్లీట్ చేసాడు. దీనికి ఒక హ్యాండిల్ అయితే వేరే సరుకు, అది సరుకు. అలాగే ఇక్కడ ఒక స్టడీ సంబంధించిన కంప్యూటర్ సంబంధించిన టేబుల్ అయితే చేసాం. ఇది కూడా దీనికి కూడా కొద్దిగా హ్యాండిల్స్ అయితే వేయాలి, వేస్తాడు. అలాగే ఇప్పుడు ఏంటంటే మనం ఈ డోర్లు అయితే బిగించాలి. ఈ పాత డోర్లు ఉండేవి, ఇవి తీసేశారు. ఇప్పుడైతే మనం అయితే ఈ కొత్త డోర్లు, ఇది ఒక డోరు, అలాగే ఈ గుమ్మానికి ఇది ఒక డోరు, ఇదిగోండి ఈ డోర్ అయితే బిగించాలి ఇక్కడ. అలాగే మనం ఈ పెద్ద ఇది మాస్టర్ బెడ్రూమ్, దీనికి కూడా అంతే సేమ్ మొత్తం ఫుల్ టేక్తో అయితే మనం చేయడం జరిగింది కర్రతో. ఇది వచ్చేసరికి స్లైడింగ్ పెట్టాం. ఫస్ట్ డోర్లు అనుకున్నాం, డోర్లు పెడితే మంచం పెట్టడం వల్ల ఇబ్బంది అయిపోయేది, గ్యాప్ సరిపోయేది కాదు. నేను ఫస్ట్లోనే చెప్పాను ఆయనకి. అప్పుడు తర్వాత మన వాళ్ళు ఓకే అని చెప్పి ఇంకా చెప్తే ఇంక మొత్తం స్లైడింగ్ అయితే పెట్టాం. పైన అయితే ఓపెన్ డోర్లు అన్నమాట. ఇవి పాలిష్ కూడా చాలా బాగా వచ్చింది అసలు ఇది.
అలాగే బాత్రూమ్ డోర్లు కూడా బిగించాలి. WPVC అయితే తెప్పించారు. ఆల్రెడీ ఎదరు డోర్లు ఉన్నాయి, కానీ ఏంటంటే లోపల కూడా డోర్ ఉండాలని చెప్పి ఇంకా లోపల కూడా ఒక డోర్ అయితే WPVC డోర్లు కూడా బిగించాలి మనం. WPVC డోర్లు వచ్చేసరికి మొత్తం ఇందులో ఒక డోరు, అలాగే ఇక్కడ ఒక డోరు అయితే బిగించాలి. అలాగే ఆ బెడ్రూమ్లో డోరు 3, ఆ సందులో ఒకటి అయితే ఉంది, అలాగే పైన ఒకటి, మొత్తం 5 డోర్లు WPVC డోర్లు అయితే బిగించాలి మనం. ఇవి కూడా ఈ ఇట్ల వరకు అయితే మన కబోర్డ్ వర్క్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడైతే మనం సింగిల్ డోర్లు అయితే బిగించాలి మనం. ఇది కూడా కిచెన్ కూడా మొత్తం అంతా రీమోడలింగ్ చేశారు. ఇదంతా అయితే కంపెనీకి ఇచ్చారనమాట. ఈ కబోర్డులు మొత్తం ఈ అన్ని కంపెనీకి ఇచ్చుకున్నారు. మనమైతే ఇలా అంతా ఫస్ట్ ఈ రాళ్ళు కూడా మార్బుల్ రాయలు కూడా కొత్త వేయించుకున్నారు. ఇది మొత్తం చాలా బాగుంది, జాయి కూడా చాలా బాగుంది. అలాగే ఇప్పుడు మనమైతే ఈ డోర్లు అయితే బిగించుకోవాలి, ఈ డబల్ డోర్లు. అలాగే ఈ కిటికీ రెక్కలు కూడా మనకు ఫస్ట్ లోపల ఉండే బయటికి పెట్టాము. బయటికి పెడతాం వల్ల మనకి ఈ దేవుడి మందిరాన్ని వల్ల మనం ఈ దీని రెక్కలు బయటికి పెట్టాం అనమాట బ్యాక్ సైడ్ కి. ఇదిగోండి, ఈ డోర్లు వచ్చేసరికి WPVC డోర్లు అండి ఇవి. ఇదిగోండి, మనం అక్కడ రాజమండ్రిలో వాడిన కంపెనీ, మంచి కంపెనీ ఇది, బాగుంటది. డోర్లు కూడా హెవీ డోరు. అయితే ఇప్పుడు ఈ డోర్లు కూడా మనం బిగించాలి. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే మనం ఇదో గుమ్మం, ఇప్పుడు ఇది ఒక బెడ్రూమ్ గుమ్మాలు అయితే మనం ముందుగా బిగించాలి. ముందుగా బిగించేసిన తర్వాత అప్పుడు మిగతాయి బాత్రూమ్ డోర్స్లోకి వాటిలోకి వెళ్తాము. ఇది వచ్చేసరికి టీవీ యూనిట్ అండి మొత్తం. ఇది సింపుల్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. ఇక వాళ్ళు ఇష్ట ప్రకారంగా మనం చేసాము. ఇదైతే ప్లెయిన్ గా వదిలేసామన్నారు, ఇప్పుడు మధ్యలో ఇంకేం డిజైన్ పెట్టద్దు అన్నారు. ఇంకా మనం కూడా ప్లెయిన్ గా వదిలేసాము. దీనికి కూడా మనం లైటింగ్ పెడతాం జరిగింది. ఇదిగోండి లైటింగ్. ఇంకా ఇవన్నీ చదువుకోవాలి. డైనింగ్ టేబుల్ కూడా ఇవన్నీ ఇది మీరే వేసారు పాలిష్. ఇది కూడా టేబుల్స్ కూడా చూడడానికి పాలిష్ చేసిన తర్వాత అంత కొత్తలాగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇది వచ్చేసరికి హాల్లో వచ్చేసరికి ఏదన్నా బొమ్మ పెట్టుకోవడానికి ఈ పెద్ద ఏదన్నా బొమ్మ పెట్టుకోవడానికి అయితే మనం ఇది కబోర్డ్ అయితే చేసాం. ఇక్కడ ఉన్న గ్యాప్లో అయితే మనం తయారు చేసాం. దీనికి కూడా మనం లైటింగ్ అన్ని రెడీ చేసాం అనమాట ఫస్ట్ లోనే. ఇదైతే ఇక ఈ రోజు అయితే మనం ఈ డోర్లు అయితే బిగించుకోవాలి ఈ రోజు. ఇకైతే ఈ డోర్లన్నీ సరిపెట్టుకొని డోర్లు అయితే బిగిస్తామండి, సింగిల్ డోర్లు. ఈ సన్గ్లాస్ అనమాట, హెవీ డోర్లు ఇవి. వీటిలో కూడా మన తక్కువ క్వాలిటీ కూడా ఉంటాయి, కెమికల్ డోర్లు అంటారు. ఇది కొంచెం కొద్దిగా వచ్చేసరికి రేట్ ఎక్కువ, కానీ డోర్ కూడా హెవీ డోర్ బాగుంటది, క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ ఉంటుంది కాబట్టి ఇదైతే మనం బిగించాం. ఈ కవర్ పీకితే మనకి ఈ ఫినిషింగ్ అనేది వస్తుంది. బాగున్నాయి డోర్లు. ఈ డోర్ కూడా బిగించాం అనమాట. ఇటు కూడా ఇంకా రెండు పక్కల మామూలుగా లాకులు కడదామంటే వద్దన్నారు, గల్లి చాలన్నారు. ఈ గల్లి వేసి డోర్ స్టాప్ అయితే ఒకటి వేసాము. ఇదైతే కంప్లీట్ అయిపోయింది. అలాగే మనకి ఈ డోర్ కూడా అంతే సేమ్. ఈ డోర్ కూడా మనం డోర్ బిగించేసాం. ఇక సేమ్ దానికిలాగే ఒక గడి, లోపల ఒక గడి అయితే వేసాం అనమాట ఇది. ఇంకా ఈ కిచెన్ ఇది వచ్చేసరికి కిచెన్కి కూడా కొత్త డోర్లు తెచ్చారు. ఇవి కూడా మనం డబుల్ డోర్ చేసాం. ఇది కూడా మనం బిగించేసాం. ఇది ఈ పూట అయితే ఇక ఇద్దరం ఈ 4 డోర్లు బిగించుకున్నాము. ఇక మా తమ్ముడు వచ్చేసరికి పాత వర్క్ కబోర్డ్లు పెండింగ్ వర్క్లు ఉన్నాయిగా, మనోడు ఆ వర్క్ అయితే చేసుకున్నాడు. ఇంకా నేను మా బామ్మద్ది అయితే ఇంక ఈ రెండు బిగించుకున్నాం. ఈ 4 తలుపులు బిగించాం అనమాట. ఇదిగోండి, ఈ బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఒకే కలర్ వచ్చినాయి, బాగున్నాయి తలుపులు. ఇదిగో అలాగే ఇది వచ్చేసరికి దేవుడి గుడి, అంటే సపరేట్గా ఉంది రూమ్ కూడా. ఇది వచ్చేసరికి మేము ఏం చేసామంటే మనకి దీన్ని ఒక సైడ్ అడుగు డోర్ పెట్టాం, ఒక సైడ్ ఏమో 2 అడుగులు డోర్ పెట్టాం అనమాట. ఇదిగోండి ఇలాగా. ఎందుకంటే మనకి దేవుడి మందిరం ఉండటం వల్ల తలుపు అడ్డం వస్తుంది కాబట్టి ఈ గ్యాప్లో ఎంత ఉందో ఈ గ్యాప్ వరకు మనం ఈ డోర్ పెట్టాము. ఇక తర్వాత ఈ మిగతా డోర్ ఇది పెట్టుకున్నాము. ఇంకా సింగిల్ డోర్ లాగా తలుపేస్తే అటు పక్క సింగిల్ డోర్ లా కనపడుద్ది మనకి. ఇప్పుడు ఎలాగైనా సింగిల్ డోర్ లా కనపడుతుంది. ఇక అలాగే దేవుడి మందిరం కూడా ఈ షీట్లు అయితే వచ్చేసినాయి. ఇంకా సురేష్ ఇవన్నీ బిగించుకున్నాడు. బిగించుకొని వీటికి హ్యాండిల్స్, ఈ రెండు సరుకులు, ఈ వర్క్ అయితే మొత్తం మనం చేసిందేనండి. ఈ వర్క్ అంతా ఇదంతా ఎటాలిక్ వాడాము షీట్లు కూడా. ఇవి వచ్చి కావాలంటే నా ఛానల్లో సత్యనారాయణపురం సంబంధించిన కబోర్డులు అంటే మీకు ఆ ఛానల్లో కొట్టంగానే మన వర్క్ అనేది మీ బాక్స్ ఎలా చేసాము ఏంటనేది మీకు అందులో ఉంటుంది, కావాలంటే చూడొచ్చు. ఏంటంటే మనం వేరే వాళ్ళు చేసి ఇది నేనే చేశాను అలాగైతే మనకు అలాగా చెప్పు ఇష్టం ఉండదు. మనం చేశాం కాబట్టి నేను చేశానండి అని చెప్పి నేను చెప్పుకుంటాను అనమాట. దీంట్లో లైటింగ్ వేస్తా చూడండి ఒకసారి, చూడండి చాలా బాగుంది లైటింగ్. ఇదిగోండి చాలా అంటే చాలా బాగుంది, అసలు ఎక్సలెంట్గా వచ్చింది. ఆ లైటింగ్ కూడా మనమే ఆ లైట్లో ఒక ప్లానింగ్గా మనం అన్ని కరెక్ట్గా వైర్లు కూడా ఎక్కడా కనపడనివ్వలేదు ముందు మెయిన్ అది. అలాగే ఇది వచ్చేసరికి మొత్తం అంతా టేక్ అండి. ఇది ఆల్రెడీ మీకు పొద్దు మామూలు వీడియోలో కూడా ఉంటుంది. ఈ వర్క్ మీరు చూడాలనుకుంటే నా ఛానల్లో చూడండి, సత్యనారాయణపురం అంటే ఇదంతా ఇంకా ఫినిషింగ్ అనేది మొత్తం అంతా అయిపోయిందండి. అలాగే ఈ టేబుల్కి కూడా పొద్దున హ్యాండిల్ వేయలేదు, ఇప్పుడైతే మా వాడు ఇవన్నీ హ్యాండిల్స్ చేసుకోవడం ఇవన్నీ చేసుకున్నాడు మనోడు, యావ చేసాడు. మనం కూడా ఈ 4 డోర్లు బీచాం. ఇప్పుడైతే మన పెండింగ్ ఏంటంటే ఆల్రెడీ బాత్రూమ్ కనపడకుండా ఇలా కబోర్డ్ చేపించారు ఇల్లు. కానీ లోపల ఇంకో డోర్ కూడా మనం ఆర్డర్ ఇచ్చారు, హెవీ డోర్లు. మీకు అవి కూడా చూపిస్తా డోర్లు. మొత్తం ఇవి వచ్చేసరికి నాలుగు డోర్లు అండి. ఈ సందులో వచ్చేసరికి ఒక డోరు, అలాగే ఇది ఒక డోరు, అలాగే ఇక్కడ ఒక డోర్ ఉంటుంది. చూడడానికి మనకి మొత్తం అంతా కబోర్డ్ లా కనపడింది, కానీ కబోర్డ్ కాదు, లోపల బాత్రూమ్ అనమాట. అయితే ఇది కూడా దీనికి ఒక డోర్ అయితే బిగించాలి. అలాగే మాస్టర్ బెడ్రూమ్ లో కూడా ఒక డోర్ అయితే బిగించాలి మనం. ఇదిగోండి, ఇది కూడా కబోర్డు మూసాం మొత్తం. అంటే చూడడానికి కబోర్డు లా ఉండాలని బాత్రూమ్ సామాన్యంగా ఎవరికి అర్థం అవ్వదు, కబోర్డ్ అనుకుంటారు. కానీ ఈ తలుపులు తీస్తే అప్పుడు ఇక్కడ డోర్ కనపడిద్ది మనకి. ఈ డోర్ మనం బిగించుకోవాలి. ఇక రేపైతే ఇవన్నీ ఈ యొక్క నాలుగు డోర్లు పైన టెర్రస్ పైన ఒక డోర్ అయితే బిగించాలి. అది కూడా మనం అన్ని డోర్లు కూడా ఇక్కడే ఉన్నాయి. డోర్ ఉందండి ఇక్కడ డోరు. అలాగే ఇక్కడ వచ్చేసరికి ఈ ఒక నాలుగు డోర్లు, ఈ ఒక రెండు, ఇది ఒకటి మూడు, అదొకటి నాలుగు, అక్కడ ఒకటి ఐదు. మొత్తం ఐదు డోర్లు అయితే మనం రేపు అయితే బిగించుకోవాలి. ఇంకా మనం కూడా అన్ని సామాన్లు అన్ని సదిరేసి ఒక పక్కన పెట్టేసుకున్నాము. ఇక మామూలు చిల్లర అన్ని చిన్న చిన్న వర్క్లు అయితే ఓవరాల్ గా కబోర్డ్స్ కి సంబంధించిన వర్క్ అయితే కంప్లీట్ చేశారు. ఇక నిన్న ఇవాళ సురేష్ కంప్లీట్ చేసుకున్నాడు. ఇక ఈ రోజు అయితే మనం ఈ డోర్లు బిగించాం కాబట్టి రేపు మార్నింగ్ ఇంకో వచ్చి ఈ బాత్రూమ్ డోర్స్ ఐదు డోర్లు కూడా మనం బిగించేస్తే ఇక వర్క్ అనేది మనకి ఇంకా కంప్లీట్ అయిపోద్ది. ఇదండి ఈ రోజు అయితే ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Bye bye friends.